యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ, 2025వ సంవత్సరము జనవరి 17వ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని స్వస్థత వాక్య వాగ్దానము యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనము.
మన యతిక్రమక్రియలనుబట్టి అతడు గాయపరచబడెను, మన దోషములనుబట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
ఆమేన్. ప్రియమైన దేవుని స్వస్థత కోరే విశ్వాసులారా, మానవ జీవితంలో ఎన్నో అతిక్రమములు, ఆ అతిక్రమముల ద్వారా వచ్చే పాపమును, ఆ పాపము ద్వారా వచ్చే శాపమును, మరణము వైపుగా భయంకరమైన దొంగ ఊబిలోనికి, పాప పంకిలములోనికి నెట్టివేయబడుతున్న దుర్భర పరిస్థితులలో నుండి మనలను లేవనెత్తడానికి తన బాహువును అందించి రక్షించేవారు యేసుక్రీస్తు ప్రభు. ఎందరో ఆయన స్వస్థతలను, స్వస్థతల ద్వారా వచ్చే రక్షణను పొందుచూ ఉన్నారు, పొంది ఉన్నారు కూడా. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన పాపములు శాపముల ద్వారా వచ్చే శిక్షను మనకు బదులుగా ఆయన తన మీద వేసుకొని సమాధానార్థమైన శిక్షను అనుభవించెను. ఆయన పొందిన దెబ్బల చేతనే మనకు ఎల్లప్పుడూ స్వస్థత కలుగుచున్నది. కావున ప్రియమైన విశ్వాసి, మనం తల్లి గర్భమందు రూపింపబడక మునుపే 2000 సంవత్సరముల క్రితము మన పాపములు, మన శాపములు, వాటి నుండి మనలను విమోచించుట కొరకు ప్రభువారు తన శరీరాన్ని కొరడా దెబ్బలచే, ముళ్ళ కిరీట గాయములచే, చేతుల్లోనూ కాళ్లల్లోనూ మేకుల, ప్రక్కలో బల్లెపు పోటుచే శిలువపై మరణమై మూడవ నాడు పునరుత్థానుడైన క్రీస్తు మన రక్షణ కొరకు, ఆరోగ్యము కొరకు, సమస్యల నుండి విడిపించుట కొరకు తన చెయ్యి చాపి మనలను పిలుస్తూ ఉన్నారు. కావున ఆ పిలుపును అందుకునే వారముగా ఉపవాస వ్రత దినమును ఏర్పాటు చేసుకొని ప్రార్థించి మన భారములన్నీ ఆయన శిలువపై వేసి విడుదల పొందుదముగాక. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, స్వస్థత, ఆరోగ్యము, రక్షణలతోనూ తన కృపా వాత్సల్యములతోనూ నింపి కాపాడునుగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.